ఆయన కుప్పలు నూర్చాడు, గడ్డి పీకాడు, వెంటి కట్టాడు. పది గడ్డిమోపుల పనలను ఒక్కడే నెత్తిన పెట్టుకుని మోశాడు. బండి చక్రం బురదలో దిగబడితే గిత్తలు లాగలేకపోతే తానే బండి కాడిని మెడ మీద వేసుకుని బండిని బయటకు లాగాడు. మడికి నొక్క పూట బడికి నొక్క పూట అన్నట్లు ఒక పూట పొలానికి ఇంకో పూట బడికి వెళ్ళి చదువుకున్నాడు. కవి అయ్యాడు. తెలుగు రైతులాగానే ఉండేవాడు, కానీ కవివేషం కనపడేది కాదు. ఆంధ్రత్వం ఉట్టిపడే రూపం. వ్యవసాయం చేస్తూనే సాహిత్య వ్యవసాయం కొనసాగించిన కవి. రాష్ట్రసిద్ధి కోసం రాష్ట్రగానం రచించి రాష్ట్రాభివృద్ధి కోసం ఉదయగానం ఆవిష్కరించాడు. కులములింక నిల్వగలవటోయి అని పేర్కొని తన పేరు చివరన ఉన్న చౌదరి పదాన్ని తొలగించుకున్న విశాల హృదయుడాయన. ఆయన మరెవ్వరో కాదు, మాననీయుడైన తుమ్మల సీతారామమూర్తి చౌదరి. తుమ్మల సీతారామమూర్తి పంతొమ్మిది వందల ఒకటో సంవత్సరం డిసెంబర్ ఇరవై ఐదవ తారీఖున గుంటూరు జిల్లా రేపల్లి తాలూకా కావూరు గ్రామంలో నారయ్య చెంచుమాంబ పుణ్య దంపతులకు పేద రైతు కుటుంబంలో జన్మించాడు. తాడేపల్లి వెంకటప్పయ్య శాస్త్రి, దువ్వూరి వెంకటరమణ శాస్త్రి వంటి ప్రముఖుల వద్ద విద్యనభ్యసించిన తుమ్మల కవిగా, పండితునిగా తనను తాను తీర్చిదిద్దుకున్నాడు. ఉభయ భాషా ప్రవీణ ప్రథమ శ్రేణిలో ఉత్తీర్ణుడై పంతొమ్మిది వందల ముప్పై నుండి పంతొమ్మిది వందల యాభై ఏడు వరకు గుంటూరు జిల్లాలో అనేక చోట్ల ఉపాధ్యాయుడిగా పనిచేశాడు. పంతొమ్మిది వందల ఇరవై ముప్పై మధ్యకాలంలో కాంగ్రెసులో ఉండి స్వాతంత్రోద్యమంలో పాల్గొని జైలు శిక్ష అనుభవించాడు. ఆంధ్రత్వం ఆయన ప్రాణం. ఆంధ్రుడని చెప్పుకొనడానికి తుమ్మల గర్వపడతాడు. ఆంధ్రుడవై జన్మించితివి, ఆంధ్రుడవై అనుభవింపుమీ యుర్వి విభంబు, ఆంధ్రుడవై మరణింపుమి, ఆంధ్రత్వములేని బ్రతుకును ఆశింపకుమి అని ఆంధ్రత్వం లేని జీవనం నిష్ప్రయోజనమని ఆంధ్రుల అభిమాన జాతీయ కవి అయిన తుమ్మల సీతారామమూర్తి చాటి చెప్పాడు. ఆంధ్రుల అభ్యుదయం కోసం అహరహం పరితపించిన ప్రజాకవి ఆయన. గాంధీ మహాత్ముని ఆస్థాన కవి అని కట్టమంచివారు రామలింగారెడ్డితో పలికించుకున్న తుమ్మల ఆత్మకథ, మహాత్మకథ వంటి ప్రౌఢ కావ్యాలు, రాష్ట్రగానము, ఆత్మార్పణము, ఉదయగానము, పరిగపంట, పైరపంట, శబల, సమదర్శి, నాకథలు వంటి సామాజిక కవిత్వాన్ని అందించాడు. రాష్ట్రగానం, ఉదయగానం కావ్యాలు ఆనాడు ఆంధ్రదేశాన్ని ఉర్రూ తలూగించాయి.
అచ్చ తెలుగు మాటలలో అందమైన పద్యాలు అల్లగలిగిన ఆంధ్ర కవుల్లో తుమ్మలను మించిన వారు లేరనుట అతిశయోక్తి కాదు. అందుకే ఆయనను తెలుగు లెంక, అభినవతిక్కన బిరుదులు వరించాయి. తెలుగు లెంక, అభినవతిక్కన తుమ్మల జాతీయత నైసర్గికమనిపించును, దేశభక్తి నినదించును అని చంద్రంగారు సాహితీమూర్తులనే చిరు పొత్తంలో ఆయనను కీర్తించారు. కవితా రచనను సామాజిక బాధ్యతగా స్వీకరించిన తుమ్మల సీతారామమూర్తి ఒక సామాజిక విప్లవ కవి. యుగ యుగాల నుండియును ధనవంతులు నీతి లేక పాప భీతి లేక పీల్చుచున్నవారు పేదల రక్తంబు తీయ తీయ కొండ తేనెవోలే అంటూ దోపిడీ వ్యవస్థ మూలాల్ని బట్టబయలు చేశాడు. ఒక ఎడ విత్తము మూల్గుట, ఒక ఎడ నాకటి మంటలు నలయుట ఈ నేలకు తప్పదయ్య నేడును, సుఖమెల్లరకున్ లభించు సూత్రము లేదా అని డబ్బు కట్టలు ఒకచోట, ఆకలి మంటలు మరొక చోట ఉన్నాయని సమాజంలోని అసమానతలను ఎత్తి చూపాడు. ఈ పేదలు మన వేల్పులు, ఈ పేదలు మన వేల్పులు, పాపము వీరు ఎండి తడిసి పస్తుండి జగంబాపోవ కూడు పెట్టెదరు, ఓపికతో వీరి కుద్దియుండరు ఎవరున్ అని పేదల అసమాన త్యాగాన్ని కొనియాడాడు ఈయన. రైతు జీవితానికి కావ్య గౌరవం కల్పించి దేశానికి వెన్నెముక అయిన రైతు దుస్థితిని బిందెల తోడ పాల్పిండెదరుగాని నీ కంచములోన గంజి నీళ్ళే అని కళ్లకు కట్టినట్లు వర్ణించాడు తుమ్మల. తెలుగు నుడికారానికి ప్రాణం పోసి తెలుగుదనానికి నిర్వచనంగా నిలిచిన సీతారామమూర్తి తెలుగు తల్లి నీకు జోహారు, దేశమాత నీకు జేజేలు, తెలుగు తల్లి నీకు జోహారు, దేశమాత నీకు జేజేలు, నిన్ను పాడి నిన్ను గొల్చు వేళ నా కనులాణి ముత్యాల గనులు గాననగు, ఓ తెలుగు తల్లి నీకు జోహారు, దేశమాత నీకు జేజేలు.
అని తెలుగు తల్లిని తనివి తీరా గానం చేశాడు. తెలుగు జాతిని, తెలుగు దేశాన్ని తలుచుకుంటే చాలు తుమ్మల సీతారామమూర్తి కన్నులు ఆణిముత్యాలవుతాయి. తెలుగు భాష మిగిలిన అన్ని భాషల కంటే తీయనిది అనే నగ్న సత్యాన్ని తెలుగువాడు మినహా పరదేశీయులందరూ గుర్తించారని, తెలుగువారికెల్ల కాలము పొరుగింటి పుల్లకూర కొరకు లొట్టలు వేసే దుర్గుణముందని కొండ బద్దలు కొట్టినట్టు చెప్పాడు తుమ్మల. తెలుగువారి కులతత్వము మాయని మచ్చయై వెన్నుదన్నుచున్న వెధవ గుణమని బాధపడ్డాడాయన. ప్రజా సమస్యలే కథా వస్తువుగా నైతిక పునర్జీవనం, జాతీయ వికాసం, విశ్వమానవ శ్రేయస్సు కవితా లక్షణాలుగా గాంధీ కావ్యాలు, రాష్ట్ర కావ్యాలు, ఖండ కావ్యాలు, కథా కావ్యాలు, నీతి కావ్యాలు, శతకాలు, నాటకాలు వంటి పలు రచనా రూపాలు చేపట్టిన తుమ్మలను అనేక పురస్కారాలు వరించాయి. ఆయనను పలు సాహితీ సంస్థలు గజారోహణం, గండపెండేరం, స్వర్ణకంకణం, కనకాభిషేకంతో సత్కరించాయి. ఆంధ్ర విశ్వవిద్యాలయం కళాప్రపూర్ణ, నాగార్జున విశ్వవిద్యాలయం డాక్టర్ ఆఫ్ లెటర్ డీలిట్ బిరుదుతో సత్కరించగా మద్రాసు ఎల్వి రామయ్య చారిటీస్ వారు జాతీయ కవి అవార్డు నుంచి గౌరవించారు. మహాత్మా కథ కావ్యానికి కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు వచ్చింది. ఇలా లెక్కకు మిక్కిలి సన్మానాలు, అవార్డులు పొందడమే కాక, నీ వంటి కవిమిత్రుడు ఒక్కడుంటే చాలదా, నీ వంటి కవిమిత్రుడు ఒక్కడుంటే చాలదా అని సాక్షాత్ కవి సామ్రాట్ విశ్వనాథ సత్యనారాయణ అంతటి వానిచే పొగడబడిన తుమ్మల సీతారామమూర్తి పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరం మార్చి ఇరవై ఒకటవ తేదీన గుంటూరు జిల్లా అప్పికట్లలో ఎనభై తొమ్మిదవ ఏట కీర్తిశేషుడయ్యాడు. ఇరవై నాలుగు వేల పద్యాలు వ్రాసిన విద్యార్థులకు ఆయన రచనలు పాఠ్యాంశాలుగా తగిన రీతిలో నిర్ణయించకపోవడం వల్ల తుమ్మల సాహిత్యం నిరాదరణకు గురవుతుంది. దేశభక్తి, గాంధేయవాద జీవనం, కులమత భేదాలు లేని పరిపూర్ణ మానవతా విలువలతో కూడిన నైతిక సమాజ నిర్మాణానికి తుమ్మల సాహిత్యం ద్వారా చేసిన కృషి కొనియాడదగినది. నేటి తరానికి తుమ్మల సీతారామమూర్తి జీవనం, ఆయన చేసిన రచనలు స్ఫూర్తిదాయకం.